అట్లా అందాల అందాల గోపాల నీ చరితము భలే మందార మకరందర. ఇంద్రుడు జడివాన కురిపించగా, ఇంద్రుడు జడివాన కురిపించగా, గోవర్ధనగిరి ఎత్తిన గోపాలుడా. ఓ అందాల గోపాల నీ చరితము భలే మందార మకరందర. మన్ను తిన్నవాని అమ్మ అడగగానే, మన్ను తిన్నవాని అమ్మ అడగగానే, మన్ను తిన్న నోట బ్రహ్మాండము. ఓ అందాల గోపాల నీ చరితము భలే మందార మకరంద రసభరితము. పరమాత్ముడు లోకాల శంకరుడు కైలాసమాన దాత గణన కంట గౌరి మనోహర నీలకంఠ నిత్యానందుడు పులిచేర్మ మదరియా భగవంతుడు లోకాల శంకరుడు అమలారా భూలోక నగరం ఏరవచ్చిండు. దేవుడు పాడుబడ్డ గుడికల్లా రామ రామ సంగమయ్య వచ్చిండు అమలారా. అట్లా సంగమయ్య వచ్చిండు అమలారా. సర్వేశ్వరుడు భూలోక నగరం వచ్చిండు. పాడుబడ్డ గుడికి అర్ధవరం దూరం వచ్చి, నేను ఒకవేళ శంకరుని రూపం మీద పోతే భార్య భర్తలు వచ్చి నా పాదం పట్టుకుంటారని చెప్పి ఆనాడు ఏనాడు లోకాల శంకరుడు కచ్చపల్ల విభూది కైమంతరించుకున్నాడు. ఒళ్ళ మీద కొట్టుకుండు కాదు సంగమయ్యో, కచ్చపల్ల విభూది కైమంతరించుకొని ఒళ్ళ మీద కొట్టుకోగానే పుట్టు పుట్టు అంటే రూపులు పడమారిండు, ద్రవేగుని అవతారం ఎత్తుండు, కై రూపులు పడమారిండు, కాంతులు వేషం కట్టిండు. ఎడమ సంఖకేసిండు ఎదమట్ట ఎండుదోలే, కుడి సంఖకేసిండు పందు మట్ట పైడిదోలే, మూడు బొమ్మల త్రిశూలము గానగంత గంట గుమ్మిలారు శంకు పట్టుకొని ఎదుమోత రుద్రాక్ష పేర్లు మెడ లోపల వేసుకొని పాడుబడ్డ గుడి కాడ వచ్చిండు. త్రిశూలాన్ని ఆ గుడి ముంగట నాటిండు.
గనగన గనగన గంట కొట్టిండు, బొమ్మన శంకు పట్టిండు. ఎవరి బిడ్డ భక్తురాలని అత్త నిన్ను తిట్టిందని మామ నిన్ను తిట్టిందా, చేసుకున్న భర్త చెడనాడిండా, భవతి భిక్షాంది బయటికెళ్ళు బిడ్డ, నీ కష్టం నాతోటి చెప్పు అన్నాడు.
వల్లే మాత్రం ఆడవిల్ల కనకవాతి దేవి రాజముదిగొండ మహారాజు భార్య భర్తలు ఇద్దరు మాత్రం నాయన ఓ పచ్చ సతీకి నంబు చేసిండ్రు అవలాలు. అందుకే అంటారు కొట్టంగా కొట్టంగా ఒక రాయి అంటారు, తిట్టంగా తిట్టంగా ఒక తిట్టు అంటారు, మొక్కంగా మొక్కంగా ఒక దేవుడు అంటారు. ఏ గుడి లోపల ఏ దేవుడు ఉంటారు ఎవరికి అర్థం కాదు, ఏ పుట్ట లోపల ఏ పాము ఉంటుంది ఎవరికి అర్థం కాదు. పూరి ఒక్కొక్క గుణం చెమ్మకొక్క ఋషన్నులు పెద్దలు. నరుడు కొట్టేడు దెబ్బ వాడు కాకుండా అర్థమవుతుంది కానీ భగవంతుడు కొట్టేడు దెబ్బ ఏ మానవునికి మానవురాలకి అర్థం కాదంటారు. నాదా భగవంతుడు యార వచ్చిండు, మన పూజలు ఇచ్చిండు, మన బేడికి వచ్చిండు, వెళ్ళిపోయి దేవదేవుని ప్రాణాలు పట్టుకుందామని వాళ్ళు గిదగీద ఉరికి వస్తా ఉన్నారా. ప్రాణములు పట్టినారు. తాత వేరే ఉన్నవయ్యా ఓ దేవుడా, ఈ ఆ తండ్రి వేరే ఉన్నవా భగవంతుడా.
భగవంతుడా,
అయ్యనాది ముదిగొండ నగరం ఉన్నది, నా పేరు అటువంటి మాత్రం నా భర్త ముదిగొండ మహారాజు, నా పేరు కనకవాతిదేవి. ఎండున్నది బంగారం ఉన్నది, ఆమెకు వచ్చోడు భాగ్యం ఉన్నది. కానీ అయ్య నాకు లేని లోటు ఏంటిదంటే ఇక అమ్మ నీ పిలువ ఆడవిల్లా లేదు, నాయన నీ పిలువ మగ చిన్న బాలుడు అయ్య నాకు లేడు.
మాలే విలువ అడవిల్లాలేను నాయన విలువ బాలుడు అయ్యా లేడు.
నాయనా నేను బిడ్డ పట్టుకొని పంపు కాడి నీళ్ళ పోతే ఆడకట్టలందరూ ఏమంటున్నారు, ఓ బిడ్డ కనకవాతి నువ్వు కొట్టుదాని రాయ బిడ్డో, నీకు ఇంటికాడ ఎవరు వెళ్తారు బిడ్డ, ఏమి ఎగిరితే వస్తుంది, మేమందరం పట్టుకున్నాక వెనక తీరి పట్టుకొమ్మని నన్ను చిన్న చూపు చూస్తున్నారే అయ్యా. నేను గొడ్డు పేరు నేను
గుడ్డు పేరు
అయ్యాలేను నాయనా.
నేను అయ్యాలేను.
కనిపించని ఆడిది భూమి మీద ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, నిండని పండని చెరువు ఊరికి ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, కాయని పుయ్యని చెట్టు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అంటారు. నా చుట్టాల ఇళ్ళల్లో ఏదన్నా శుభకార్యం అయితే నేను పోతే ఓ బిడ్డ కనకవాతి ఎన్ని ఎకరాల భూములు కొన్నావు, ఏ బ్యాంకు లోపల ఎంత డబ్బు దాచిన అడుగుతలేరు. కానీ బిడ్డ కొడుకులు ఎంత మంది, బిడ్డలు ఎంత మంది, కొడుకులు ఎంత మంది, బిడ్డలు ఎంత మంది అని నన్ను అడుగుతున్నారే అయ్యా.
కొడుకులు ఎంతమంది, బిడ్డలు ఎంతమంది?
నేను ఏమంటా చెప్పాలే?
అయ్యో
రేపరేపటికల్లా లంగో దొంగో కొడుకు ఉండాలంటారు, ఎడ్డిదో గుడ్డిదో బిడ్డ ఉండాలంటారే అయ్యా. అగో నాకొక్క బిడ్డున్నా అత్తగారిళ్ళల్లో ఉన్నా గా బిడ్డకి ఏర్పాటు అయినాడు. అవ్వ పానం మంచిగా లేదాట, అయ్య పానం మంచిగా లేదాట నాని కుక్కిల వడ్డ మతలో నా బిడ్డ తెలిసే ఉంటే అత్త చెప్పుకొని మామ చెప్పుకొని భర్త చెప్పుకొని ఆడొల్ల గుణం ఆత్మగల్ల గుణం ఆడుగుండే జాలిగుండె అంటారు. ఏడు వాళ్ళ పొంట ఏడ్చుకుంటగా బిడ్డ అగో సాతి గుద్దుకుంటా ఉరికచ్చి అవ్వ మీద వాడి అయ్య మీద వాడి మిమ్మల్ని ఏ కొడుకు అరుచుకుంటలేరానే అవ్వా, మిమ్మల్ని ఏ కొడుకు అరుచుకుంటలేరానే అవ్వా అని నీళ్ళు కాగబెట్టి తానం పోసి పట్టించి బట్ట కట్టి అన్నం వండి అన్నం తినబెట్టి అన్నం తిన్నాక వాళ్ళు మంచిగా అయినాక అవ్వనే నచ్చిన రోజు మిమ్మల్ని చూస్తే భయం అయిందే అవ్వో, ఇప్పుడు చూడబుద్ధి అవుతుంది అవ్వ, నేను ప్రేమ గల్ల బిడ్డ నచ్చినా మీకేం బాధ లేదని తెచ్చిన పండో ఫలం అవ్వ చేతులు పెట్టి వారం రోజులు ఉన్నాక ఎవరాజులు మంచిగా అయినాక అవ్వ నా ఇల్లేటు ఆయన, నా తాగేటు ఆయన, నా పిల్లలేటు ఆయన, నేను పోతానా అని బుట్ట పట్టుకొని మునాగులు దాటుకుంటూ పోతా అంటే కుక్కల పడ్డోళ్ళు చూసి, ఓ బిడ్డ పోతానో బిడ్డ, నువ్వు పట్టుకెళ్ళి తాళం పోసి పట్టిడిచి బట్ట కట్టి అన్న తినబెట్టి పోతానా బిడ్డ, నువ్వు మళ్ళొచ్చే వరకు
అయ్యో వాళ్ళ వరకు
మేము ఉంటామో ఉండమా ఓ బిడ్డ,
ఉండమా. అయ్యయ్యో
నువ్వు మళ్ళొచ్చే వరకు మేము ఉంటామో ఉండమో బిడ్డో.
ఓ ఏం ముచ్చట పెడతారా? ఓ పెద్ద
అగో చివరిసారి నీ చేతి తాను మాకు బాగి కావచ్చునే బిడ్డ, చివరిసారి నీ చేతి అన్న మాకు బాగి కావచ్చునే బిడ్డ అని కుక్కిల వడ్డోళ్ళు ఏడుతంటే ఏ బిడ్డకైనా పోను ధైర్యం వస్తుందా?
మంజు
మళ్ళా గిద గిద ఉరికచ్చి చేతులున్న బుట్ట ఆడబెట్టి అవ్వ కన్నీళ్ళు తుడిసి, అయ్య కన్నీళ్ళు తుడిసి, అవ్వ కట్టెందుకంటానవే బాబు కట్టెందుకంటానవే, నేను వారానికి వస్తానన్నదాన్ని మళ్ళీ 2-3 రోజులు కచ్చి పోతున్నాని. ఇక గట్ల బిడ్డలుంటే గట్ల బిడ్డలుంటే ఇక గట్ల మంది ధైర్యము గట్ల ధైర్యం అయ్యా.
బిడ్డాలుంటే బిడ్డాలుంటే అంటే ధైర్యము ధైర్యమైనా చెప్పుకుంటా పోతారు, చెప్పుకుంటా పోతారు.
ఇక చెప్పుకుంటా పోతారు చెప్పుకుంటా పోతారు. మరి ఏనాడైనా కానీ మాత్రం అగో కొరి పెట్టడానికి కొడుకులు ఉండాలి, దానికి బిడ్డలు ఉండాలంటారు.
అయ్యయ్యో
అగో ఇవాళ రోజు లోపల మరి దుబ్బెంకి వారిల్లల్లా మరి ముత్తిలింగన్న ప్రాణం పోతే కొడుకులు అగ్గి పట్టుకొని ముందు వేయిండ్రు రామలక్షల రీతు. అగో కొడుకుల కన్నీళ్లు నాన్న మీద వాడంగానే కొడుకులు అగ్గి పట్టంగానే అందుకే అంటారవ్వా మరి ఎంతైనా కానీ మాత్రం రక్తం పంచుకొని అగో అటువంటిగా మాత్రం రాఘవా రామచంద్ర కోటి నోములు నోమి కోటి ఒక పొద్దులు బట్టి కోటి వ్రతాలు నోమి కొడుకులు కానేది బిడ్డలు కానేది అగో కొరిపెట్టని కొడుకులు ఉండాలి, ఏడ్చడానికి బిడ్డలు ఉండాలంటారు. మరి ముత్తిలింగన్న ప్రాణం పోతే ముత్తిలింగన్న కొడుకులు కోడళ్ళు మనవలు మనవరాళ్ళు అగో తల ఎంత బలగం దుబ్బెంకి బలగమంటే పుట్టెడు బలగం ఏడవంగా వాళ్ళ కన్నీళ్లు పోయి అగో లింగాన్ని మొట్టమొదటి ముత్తిలింగాన్ని మీద పడ్డప్పుడు సర్గానికి ఒక్కొక్క మెట్ట అయి పుట్టి గా ముత్తిలింగన్న జీవితానికి ఇక దారి దొరికినాది, దారి దొరికినాది. ఇక రేపరేపటి కల్లా, రేపరేపటి కల్లా నా ప్రాణం పోయినా, నా భర్త ప్రాణం పోయినా అయ్య మాకు కొరి పెట్టడానికి కొడుకులు లేరు, మాకు ఎద్దడానికి బిడ్డలు లేరే అయ్యో. అయ్యా అగో లంగో దొంగో కొడుకుండాలంటారు, ఎడ్డిదో గుడ్డిదో బిడ్డుండాలంటారు, కొరి పెట్టడానికి కొడుకుండాలి, ఏడ్చడానికి బిడ్డుండాలంటారు. అయ్యా మాకు కొరి పెట్టడానికి కొడుకులు లేరు, దింపుడు గల్లం కాడ ఏడ్చడానికి బిడ్డ లేదు. బిడ్డ కనకవాతి ఈ జన్మ లోపల నీకు సంతాన బలం ఉన్నదంటే బతుకుతా గాని ఒకవేళ నీకు సంతానమే లేదు అని ఉంటే ఈ గుడి కాడ నా ప్రాణం తీసుకుంటా ముత్తిలింగన్న వేనట్టు వాళ్ళ కానీ నేను వెళ్ళిపోతా.
ఈ కనకవాతికి లోకాల శంకరుడు వచ్చిండని అర్థం కాలేదు.
అయ్యో
ఎవరో జంగమయ్య వచ్చిండు అనుకునే జంగమయ్యతోని కష్ట సుఖాలు చెప్తాంటే అప్పుడు భగవంతుడు లోకాల శంకరుడు మాయ రూపం లోపలేమంటాడు, ఓ బిడ్డ భక్తురాల కనకవాతిదేవి, నేను ఎవరినో కాదు శంకరుని కింద ఉండేది జంగమే శివలింగమయ్య గురువుని అంటారు. శంకరునికి 6 ముచ్చట తెలిస్తే నాకు 3 ముచ్చట్లు అర్థం అయితే బిడ్డ నీ గర్భేశం అందరం గోత్రం కొని ఆడ కొడుకు లేరు, బలగం ఎత్తి పాడ బిడ్డ లేదని కలకల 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 కన్నీరు తీస్తాను. నీ గర్భవాసం అందున రామ లక్ష్మణ్ లెక్క
చలో
ఇద్దరు కొడుకులు నీకున్నారు బిడ్డ. నీ గర్భేశం అందున ముత్తిలింగన్నకెట్లయితే ఇద్దరు కొడుకులు రామ లక్ష్మణ్ లెక్క, భరత శత్రుఘ్నుల లెక్క ఇద్దరు కొడుకులు ఉన్నారు, నీకు కూడా ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఇద్దరు కొడుకుల సంతాన బలం నీ కోడి కడత గాని నీకు సంతాన బలం రామ రఘురామ. సంతాన ఫలమమ్మ రామ రఘురామ. నీకు ఓడి కడతగాని రామ రఘురామ. నేను ఒక్క మాట చెప్పుదమ్మా రామ రఘురామ. ఓ బిడ్డ కనకవతి దేవి, నీకు ఇద్దరు కొడుకులు ఓడి కడతన్నా కానీ ఇద్దరు కొడుకులు ఓడి కట్టినాక నీ కొడుకులు నిన్ను అమ్మ అని పిలవక ముందు, నీ ఆశ తీరక ముందమ్మా, నీ ఇద్దరు కొడుకులు నీ భర్తను బాబా అని పిలవక ముందు, నీ కొడుకులు నీ భర్త భ్రమ తీరక ముందమ్మా. ఇంత ఇంత నీ ఇద్దరు కొడుకులమ్మా 21 దినము దగ్గరికి వచ్చినాక 21 దినము రాక నీ భర్త వచ్చి నీ కొడుకుల ముఖం 21 దినము లోపల చూసినట్టుంటే నీది భరతాకు మరల గంధము రామ రామ. అయ్యా భరతాకు మరల గంధము రామ రామ. బిడ్డ మరణ గంధం ఉన్నదమ్మా రామ రామ.